గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గం గం గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా, గం గం గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా. గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా, గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. గం గం గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా, గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. ఏకదంతముతో ఏనుగు ముఖము కలవాడా, వేదన బాపుటకు మా ఎదలో నిండవయ్యా. ఏకదంతముతో ఏనుగు ముఖము కలవాడా, వేదన బాపుటకు మా ఎదలో నిండుమయా. గం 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 గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా, గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. మేళతాళాల ఊరేగింపులతో డోలు డప్పుల పండుగ సందడితో, మేళతాళాల ఊరేగింపులతో డోలు డప్పుల పండుగ సందడితో వెళ్ళి రావయ్యా స్వామి మళ్ళీ రావయ్యా, వెళ్ళి రావయ్యా స్వామి మళ్ళీ రావయ్యా. మా ఇంట కొలువుండు నవ్వులతో నాట్యమాడు, మా ఇంట కొలువుండు నవ్వులతో నాట్యమాడు. గం గం గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా, గం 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 గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా. గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. ప్రతి ఏట మాకు ఈ సందడి అంతాను, చేయంగ మాకేను ఆ వరమును ఇవ్వు. ప్రతి ఏట మాకు ఈ సందడి అంతాను, చేయంగ మాకేను ఆ వరమును ఇవ్వు. బుజ్జి గణపతిగా మాతో ఉండయ్యా, బుజ్జి గణపతిగా మాతో ఉండయ్యా. విఘ్నములన్నీ తొలగించి వెలుగులు నింపయ్యా, విఘ్నములన్నీ తొలగించి వెలుగులు నింపయ్యా.
గం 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 గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా. గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. గం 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 గణపయ్యా నీ వెళ్ళి రావయ్యా. గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. గజముఖ వదనుడా మళ్ళీ రావయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.